హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకు ఎంతో సపోర్ట్ ఇస్తుందండి. ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోతే మసాలా వడలండి. సింపుల్గా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా చాలా బాగుంటాయి. సింపుల్గా ఈజీగా ఎలా చేసేయచ్చు ఈ వీడియోలో చూసేయండి. ఒక టీ గ్లాసు శనగపప్పు తీసుకున్నాను. శనగపప్పును 2-3 టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత మంచిగా ఒక 2 అవర్స్ సోక్ చేసుకోవాలి. లేదు మీకు నానబెట్టే టైం లేదంటే ఒక 1 అవర్ అయినా మంచిగా నానబెట్టుకోండి. నానిన తర్వాత దీన్ని మిక్సీ చేసుకోవాలి. ఈ మిక్సీ చేసేటప్పుడు ఎలాంటి వాటర్ కూడా వేయనవసరం లేదండి. మనం వాటర్ నుంచి తీసి ఇందులో వేస్తాం కాబట్టి ఆటోమేటిక్గా దాంట్లో ఉండే కొంచెం తడి సరిపోతుంది. పైన ఎక్స్ట్రాగా ఎలాంటి వాటర్ వేయొద్దు. మంచిగా బరక బరకగా, మరీ సాఫ్ట్ పిండిగా దోశ పిండిలాగా మినపిండిలాగా మరి సాఫ్ట్గా అవసరం లేదు. కొంచెం బరకగా మిక్సీ పట్టుకున్న తర్వాత అందులో కొంచెం సాల్ట్ వేసుకొని ఒక ఆనియన్, 2 పచ్చిమిర్చి, కొంచెం తోటకూర. ఈ తోటకూర వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుందండి. అలాగే ఎవరన్నా ఈ పిల్లలు లీఫీ వెజిటబుల్స్ తినని వాళ్ళకు కూడా ఇలా చేసి పెట్టండి, హ్యాపీగా తినేస్తారు. ఇందులో కొంచెం జీలకర్ర, కొంచెం వాము కూడా వేసుకున్నాను డైజెషన్ కోసం. కొంచెం కరివేపాకు, కొత్తిమీర, ఒక ఆనియన్, పచ్చిమిర్చి, మనం కట్ చేసుకున్న తోటకూర వేసుకొని మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత మీకు ఏ సైజ్ వడ కావాలో అలా తట్టి వేసుకోవడమే. మనకు మినప వడలైనా కొంచెం ఎక్స్పీరియన్స్ కావాలి. వీటికి చాలా చాలా సింపుల్గా వేసేయచ్చు అండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఆయిల్ ఇంతకు మీడియం హీట్లో ఉంచి ఫ్రై చేసుకోవాలి, లేదంటే పైన కలర్ వచ్చేస్తుంది, లోపల మటుకు పచ్చిగా ఉంటుంది. మంచిగా 2 సైడ్స్ తిప్పుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. చాలా చాలా బాగుంటుంది. రెసిపీ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా వీడియో అయిపోయిన తర్వాత ఒక లైక్ చేసేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సింపుల్గా టేస్టీగా చాలా చాలా బాగుంటాయండి. హ్యాపీగా ఈవినింగ్ స్నాక్స్కి తినేయొచ్చు, అంత బాగుంటాయి. ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. చూస్తున్నారు కదా, లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేసాక తీసేయడమే. చాలా చాలా బాగున్నాయండి. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.